హాయ్ అండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well. ఇక్కడ కాలుగోళ్ళు అయితే తీస్తున్నారండి. అక్షంతలు జోడాలు వచ్చండి, అక్షంతలు వేస్తారండి. అక్షంతలు డబ్బులు కూడా దిగదుడిసండి అక్కడ పళ్ళెల్లో వేస్తారనమాట. అవైతే మంగళారతిని తీసుకుంటాడండి. ముత్తైదులు వచ్చండి దంపతులు అయితే అదిగోండి అక్షంతలు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తున్నారు. తర్వాత స్నానాలు చేయిస్తారండి. స్నానాలు చేయించి వాళ్ళు ముస్తాబు చేసండి. ఇదిగోండి పెళ్లి కొడుకునైతే తీసుకొచ్చండి పెళ్లి మండపంలోకి అయితే కూర్చోబెట్టారు. కాలుగోళ్ళ మంచి అయితే ఒంటి గంటకు వచ్చిందండి. ఒంటి గంటకు అయితే తీస్తారండి. దానికి మంచి ఏముండదు కానీ ఒంటి గంటకు చేస్తారు. అలాగే పెళ్లి పీటలో దగ్గర కూర్చోబెట్టి మంచి అయితేనేమో అండి రెండున్నరకు వచ్చిందండి. ఇక్కడైతే బాబుని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. తర్వాత పెళ్లి కూతురుని తీసుకుని వస్తారండి. పెళ్లి కూతురుని కూడా తీసుకుని వచ్చారు. మేమైతే రిసెప్షన్ అయ్యింది కదండి, పదకొండున్నర పన్నెండు అయిపోయిందండి. ఈ లోపల కాలు కూడా తీయాలి కదా అని చెప్పేసి అండి కంగారు పెడుతుల్లోకి మేమందరం కూడా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇదిగోండి తర్వాత కాలు కూడా తీసేసండి, ఇంకో ముస్తాబు చేసేసి వాళ్ళనైతే ఇక్కడ కూర్చోబెట్టారండి. పెళ్ళి మొదలుపెట్టారు. టైం అయితే రెండున్నర కా దగ్గర దగ్గర మూడు అయిపోయిందండి. ఇప్పుడు పెళ్లి తంతు అయితే మొదలవుతుంది. మీరు అందరూ కూడా చూసి ఈ వధువు వరులను ఆశీర్వదించండి. తర్వాత ఏంటంటే కన్యాదానం చేస్తున్నారండి. పెళ్లి కూతురు తల్లి తండ్రి కూడా కన్యాదానం అయితే చేస్తున్నారండి. అంటే కొన్ని చోట్ల అయితే కన్యాదానం అంటే ఇంకా కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి. మేనమామ బుట్టలో బుట్టలో కూర్చోబెట్టి తీసుకుని గట్రా వస్తారండి. అలా కాకుండా కాళ్ళు కడిగండి ఇక్కడ కన్యాదానం అయితే ఇస్తున్నారండి. ఆ ప్రాసెస్ అయితే అవుతుంది. ఇక్కడైతే మేము అందరం కూడా కూర్చొని చూస్తున్నామండి. నాకైతే బాగా నీరసం వచ్చేసిందండి. నా ఫేసు మీకు తెలుస్తుంది, తెలిసే ఉంటుంది. నాకు ఇంకా చాలా నీరసంగా ఉందండి. ముందు రోజు ప్రయాణం ఒకటండి, నిద్ర లేదు, నైట్ ఎక్కాము. తర్వాత రోజేమో పెళ్ళి కదండి, సరుడు పానకాలు, తర్వాత రిసెప్షను, తర్వాత పెళ్ళి కదండి, కేక హడావిడి అనమాట. ఇంకా అసలు నిద్ర లేకండి, చాలా నిద్ర వచ్చేసి నాకు చాలా నీరసంగా అనిపించింది. ఇదిగోండి కోళ్ళు అయితే కడుగుతున్నారు. పెళ్ళి కూడా చాలా సరదాగా జరిగిందండి. పల్లెటూరు కదండి, కొంచెం ఎటకారంగా మాట్లాడుకుంటూ పెళ్లి కొడుకునండి చెల్లెళ్ళు అయితే ఆట పట్టిస్తూ చాలా స చాలా సందడిగా సరదాగా అయితే సాగిందండి నవ్వుకుంటూను. పెళ్ళితే పెళ్లి తంతు అయితే జరుగుతుందండి.
ఈ పెళ్లితంతు అయితే మీరు అందరూ కూడా చూస్తూ ఉండండి. వధువు వరులను ఇద్దరినీ కూడా ఆశీర్వదించండి. ఈ పెళ్లి తంతు అయ్యేసరికి అండి ఆరు అయ్యిందండి. అంటే తాళి కట్టడం మొత్తం ఈ ప్రా అంతా అయ్యేసరికి సిక్స్ అయ్యిందండి. తర్వాత తలంబ్రాలు, బిందెలు, ఆడపడుచులు బిందెలు తేవడం ఇవన్నీ అయ్యేసరికి సెవెన్ అలా అయిపోయిందండి. ఇంక మేము సెవెన్ అయ్యాక మేమైతే ఇంక బయలుదేరిపోయామండి. శనివారం మధ్యాహ్నం బండికండి మేమైతే బయలుదేరిపోయాము. మేము విజయవాడ అయితే వచ్చేసామండి. పెళ్ళి అయితే మీరు అందరూ కూడా అలా చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. పెళ్ళైతే చాలా సరదాగా సందడిగా అయితే సాగిందండి. పెళ్ళికొడుకుకి ఐదుగురో ఆరుగురో ఉన్నారండి మొత్తం అక్క చెల్లెళ్ళు అయితేనండి. వాళ్ళందరూ కూడా చాలా సరదాగా జోకులు వేస్తూ వెటకారాలు ఆడుతూ మంచి కామ్ చాలా బాగా సరదాగా చేశారండి వాళ్ళైతేని. పిల్లలైతేని చాలా సందడిగా సాగిందనమాట. మీరందరూ కూడా అలా చూస్తూ ఉండండి, చాలా బా బాగుంటుందండి పెళ్ళైతేని. ఇక్కడ అంటే పెళ్ళండి వాళ్ళ ఇంటి దగ్గరే ఆనవాయండి. ఇంటి దగ్గరే గుమ్మంలోనే పందిరి వేసండి. కళ్యా చిన్నగా బాగా డెకరేషన్ చేశారండి పువ్వులతోటి కట్టాను. చాలా బాగుంది మండపం అయితేని. ఇంటి దగ్గర ఆనవాయి కాబట్టి ఇంటి దగ్గరే కానిచ్చారండి. బెల్లం జీలకర్ర తంత అయితే వచ్చిందండి. పల్లెటూరు కదండి, అందరూ ఎటకారాలతోటి ఇక్కడ చాలా సందడిగా గోల గోల కింద చేశారండి పిల్లలైతేని. మీరందరూ కూడా అలా చూస్తూ ఉండండి, వీడియో చాలా బాగుంటుంది. ఈ వీడియోలో అయితే రికార్డ్ అవనీయలేదో నాకు తెలియదు, కానీ వెనకాల ఆడపడుచులు ఈ పిల్లలు అయితేనండి పెళ్ళికొడుకుని అయితే చాలా బాగా ఆట పట్టించారండి. పెళ్ళికొడుకు అయితే పాపం నిద్ర వచ్చేసేది అనమాట. ఇంకా పడుకోవద్దని ఇంకా అలాగా ఇలాగని ఇక్కడ చాలా అల్లరైతే చేశారండి. మరి వీడియోలో అయితే మీకు వినిపిస్తాయో లేదో తెలియదు, కానీ అలా చూస్తూ ఉండండి.
ఆవిడ వైపు చూడండి, వెయ్యమ్మ వెయ్యమ్మ. హెడ్ అప్ చేయమ్మ, హెడ్ అప్ చేయ, ఆయన వైపు చూడు, హెడ్ అప్ అప్ప అప్ప వేయనా
ఇప్పుడు
ఒకసారి ఆయన నాగండి మేడం మేడం చూడన్నా. ఒకసారి ఆయన ఆయన తమ వైపు చూడన్నా. చూసుకోండి చూసుకోండి వేయండి. మేడం వైపు చూడండి. పైకి చూడమ్మా. ఒకసారి ఆయన ఆయన ఒకసారి పైకి చూడమ్మా. ఆయన వైపు చూడు, ఆయన వైపు ఆయన వైపు చూడమ్మా. మళ్ళీ వేయండి వేయండి పైన వేయండి.
చేస్తున్నారు. ఇంకా సాక్రిఫైస్ లేదండి అది.
పేమెంట్ కోసం ఓడిపోతుంది.
వాడి నెగ్గేసింది.
పేమెంట్ కోసం వదిలేద్ది.
నీ ఎంకమ్మ.
పేమెంట్ మరి తీయైతే మరి పేమెంట్ కోసం వదిలేస్తుంది.
ఇప్పుడు చూడాలి, చెల్లికి సపోర్ట్ చేస్తున్నాడు. గట్టిగా పట్టుకుంటారు ఒకరు చేతులు.
అది వేయలేదండి, వేయలేదండి.
అన్నయ్య చూడు చేతి చేస్తాడు.
ఈడు పిల్లకి సపోర్ట్ చేస్తాడు అమ్మా.
ఎలా లేకపోతే
నువ్వు చేయి ముందు ఎట్టావే. లాస్ట్ ఇంకా ఒకటి ఒకటి
లాస్ట్ ఇంకొకటి ఉందంట.
Semifinal.
Semifinal.
Ready, one two three start.
దారుణం నగ్గేది కదా ముందు పడిపోయింది. దీనికి పేమెంట్ కట్ట ఎవరికి ఎవరికి పేమెంట్.
కొట్టుకోకండి కొట్టుకోకండి కొట్టుకోకండి, శాంతం ప్రశాంతం, లోపల కొట్టుకోకండి.
అక్కడ ఉన్నట్టు తెలీదు.
మొత్తం సాధించారండి.
నవ్య సాధించేసింది.
నవ్య కూడా పేమెంట్ కట్ట.
పేమెంట్ కట్టి నవ్య కూడా.
ఒకసారి కూర్చోండి మేడం.
మారిపోయింది.
అమ్మాయి మీరే.
అప్పుడే పెట్టకూడదు చెయ్య.
Ready, one two three start.
తీ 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 తీయాలి తీయాలి.
ఏ ఒలిపోతుంది.
బంగారం లేదు, బంగారం తీయండి, బంగారం తీయండి అమ్మా.
చేతిలో ఉంది.
ఏది ఊరుకో, ఎక్కడ ఉందో చేతిలోనే
తీసేయి వదిన.
బంగారం దాపలేదు అందులోంచి.
అయ్యయ్యో.
ఏంటండి?
గేమ్ ఆడిచ్చేస్తున్నారు కదా.
అన్నయ్య
మాట నిలబెట్టేసింది.
సరిపెట్టుకోవడం అంతే.
ఆడపడుచు కన్నా బంగారం వదిలేసావా?
Ready, one two three start.
చెయ్యి కింద పెట్టు వదిన. ఏ మాధవక్క,
Final.
ఏ చేతులు ఇద్దరు ఒక దగ్గరే పెట్టండి.
One two three start.
అదిగో మాధవక్క ముందు, మాధవక్క ముందు పెట్టేది.
అది అలా కాదు. చెయ్యి చేసుకుంటాడు చూసారా?
ఎక్కడ పోయిందా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తగా, కంగారు పడకండి.
నీకు ఆడపడుచు కట్నం కట్.
ఆ, అలా
ఒకటి ఒకసారి
చెప్పండి,
చేయమంటాం.
అందరూ చేయబెట్టారు.
ఇటు చూడండి ఒకసారి.
ఇగో నువ్వు తప్పని పెట్టేస్తున్నావు, జాగ్రత్త.